నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. అలాగే నా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి ప్లీజ్. నా వీడియోలు నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మీ వాళ్ళకి షేర్ చేస్తారని ఆశిస్తున్నానండి. ఇగోండి మా వీధిలోకి చేపలు వచ్చాయి. ఆ చేప
ఏం చేపలు ఇవి? అవి ఎంత గులిబిందలు?
50 50 50 50.
అయ్యేంటి?
పెట్టి
పత్తి గనుసులా? అసలు లోపలే చూపించు.
ఏం లేవురా, చిన్న చేపలే ఉన్నాయి.
50 రూపాయలు గులిబిందలు బాగాలేదు.
ఏమి అంతకంటే వస్తాయి ఏంటండి? అంతకంటే ఇవాళ బాగా చేశారు నిన్నే రెండు పుంజీలు.
100 ఇచ్చేసి 50 రూపాయలు తీసుకో. అది ఇస్తుంది.
అందిచ్చి 50 తీసుకో.
100 ఇచ్చే అంటే చూడు ఎక్కడ దాచిందంటే.
మరి అబ్బాయిని అడుగు.
కొడుకున్నాడు.
అమ్మా నాది చేబత్తి, నా నూరు బత్తి లేదు నాకు.
చేపత్తి
ఇష్టం లేదు నాకు.
ఏరా
మరి నువ్వే ఒప్పుకున్నావు.
చెయ్యాలి, చేస్తావా మరి?
100 రూపాయలు తీసుకో, 100 రూపాయలు తీసుకో.
సరే చేసే ఖర్చు చేసే.
వేయరండి ఇంకా రెండు అయ్యి.
అలా
నిన్న అంత వర్షం కొడుతుందా? అన్ని చేపలు కడిగేసి
ఆ చేపలు రుచికుంటాయండి.
ఒక్క ముక్క
ఆ గులిమిందలు అయ్యే గులిమిందలు గులిమిందలు.
వీధిలోకి నైటీలు వచ్చాయండి. ఇంక షాప్ రేట్లే ఆ వీధిలో అతను కూడా అదే రేటు చెప్పాడంట, 200. ఇంకా తీసుకుంటుంది బాగున్నాయి అని.
ఉన్నాయి కానీ
కాటమా
బజార్లోను కూడా అంతే అంటే 200.
కొంచెం తగ్గించమనలా పోయావా కలర్లు?
ఇదిగోమ్మా.
బాబు మరీని
3 200.
3 200 మరి. పెద్దనాన్న తీసుకెళ్ళి 3 200 తెస్తాడు. తీసుకెళ్ళి
ఒకసారి ఫోన్ ఇచ్చి చెల్లించారు, ఫోన్ చేయండి.
చూడు ఎలా బాగుందో.
బక్కమ్మ కన్నా అలాంటి కలర్లు నచ్చుతాయి.
నువ్వు చెప్పు ఒకసారి ఏ కలర్
స్వాతి ఇంక 4 నైటీలు తీసుకుందండి. మొన్న ఒక 4 తీసుకుంది, ఇంక సంవత్సరానికి సరిపడా అనేసి తీసేసుకుంది. అయితే చేపలు చేయమన్నాను కదండి, ఇంకా ఆవిడ చేపలు చేసేస్తుంది.
నాకైతే 2-3 సార్లు నేర్చుకుందామని ట్రై చేశానండి చేపలు చేయడం. అయితే అవి చేసే లోపే నా చేతిలోనే మెత్తగా అయిపోతున్నాయండి. ఇంక లాభం లేదులే, ఇంకా నేను ఎంత ట్రై చేసినా వచ్చేలా లేదనేసి ఇంక మానేశానండి. లేదంటే అవి కూడా నేర్చుకుందును. ఏదో పుట్టుకతో రాదనుకోండి, కాదంటలేదు, అన్నీ మధ్యలో నుంచే నేర్చుకోవాలి. అయితే నాకు చిన్నప్పటి నుంచి నేను ఒకదాన్ని అవడం వల్ల మా అమ్మ కూడా ఎక్కువ పని చెప్పకపోవడం వల్ల నాకు చాలా పనులే రావండి. అయితే మరి మా అత్తగారి ఇంటికాడ కొంచెం జనం ఎక్కువ అవడం వల్ల ఒక పని ఒక పని మెల్లిగా నేర్చుకున్నాను అనుకోండి. గిన్నెలు తోమడం అని, బట్టలు ఉతకడం అని అవన్నీ మెల్లిగా అన్నీ మనం అంటే నలుగురిలో ఉన్నప్పుడు నలుగురితో పాటు ఈ పని ఆ పని అని వాళ్ళు చెప్తూ ఉంటారు కాబట్టి మనం చేసుకుంటూ వెళ్తాము. ఇంకా అలా పని వస్తుందిలేండి ఎవరికన్నా సరే, ఎవరికి పుట్టుకతో రాదు. ఇకైతే చేపలకైతే నేను చాలాసార్లు ట్రై చేశానండి. చేస్తే అసలు నా వల్ల అవ్వలేదు. అంటే మెత్తగా అయిపోతాయండి, ఎందుకో తెలియదు మరి. అది గట్టిగా పడేసుకుంటానంట, నువ్వు గట్టిగా పట్టుకోకు తేలిగ్గా పట్టుకో అని చెప్తారు చేపలు చేసినప్పుడు. నేను నేర్చుకుందామని ట్రై చేసినప్పుడు అయినా సరే అవి జారిపోతుంటే గట్టిగానే పట్టుకోవాలి కదండి మరి. చెప్పడానికి కూడా నవ్వు వస్తుందండి నాకు. పని అయితే నాకు ఏమొచ్చేది కదండి, మా అత్త ఇంట్లోనే పని నేర్చుకున్నాను అనుకోండి. ఇంకా ఆవిడని చేపలు చేసేయమన్నాను, చేసి ఇచ్చే చాలు అని చెప్పేసి అడిగితే ఇంక చేసి ఇచ్చేసిందండి.
అని సరేలేమ్మ
పినిహాస్ వాళ్ళ నాన్న వచ్చాడు. పినిహాస్ వాళ్ళ నాన్న వస్తే పినిహాస్ గాడు ఓ తెగ పిలిచేస్తున్నాడండి వాళ్ళ నాన్నే. ఊరికే అరిసేస్తున్నాడు. బావేమో తీసుకెళ్ళి ఇవ్వడానికి ట్రై చేశాడు. నేను బావని తీసుకెళ్ళొద్దు, ఆడు వెళ్తాడో లేదో చూద్దాంలే, ఆడు పిలిస్తే మనం తీసుకెళ్ళి ఇవ్వడం ఏంటి, ఆడే వెళ్తాడు అన్నట్టుగా నేను తీసుకెళ్ళొద్దు బావ అలాగ ఉన్నాయి అన్నాను. అయినా మన ఆశగానండి, ఎవరి పిల్లలు ఎవరికి అవుతారండి. అయినా కొడుకు పిల్లలు అయితేనే మనకు అవుతారంటండి, పెద్దలు బాగానే చెప్పారు. మా జైన అంటదండి, ఈ ఇల్లు ఎవరిది అని అడుగుతుందండి వచ్చి. అదొక మాట్లాడుతుంటే నవ్వు వస్తుంది. అప్పుడు అనిపిస్తుంది నాకు, అవును పెద్దలు చెప్పింది కరెక్టే, పెద్దలు ఏమి ఊరికనే చెప్పలేదు, కొడుకు పిల్లలే మన పిల్లలు, కూతురు పిల్లలు మన పిల్లలు కాదు అని. అది నిజమే కదండి, నిజంగానండి. మనం ఎంత పెంచండి, మనం ఎంత బాగా చూడండి, కొడుకు పిల్లలు కొడుకు పిల్లలే మనకు అవుతారు. మనది అనడానికి కొడుకు పిల్లలే అంటారండి, మీది అనడానికి మటుకు కూతురు పిల్లలే అంటారు. ఇది ఖచ్చితమండి, ఇది మటుకు నిజం.
ఇవ్వకు, ఏం చేద్దాడో చూద్దాం. ఏరా మీ నాన్న చూసే పరిగెడుతున్నావేటి?
నీకు నీలాంటి
అక్కడే వదిలే బా, తీసుకెళ్ళి ఇవ్వకు. వదిలే వదిలే చూద్దాం.
నిన్న వెళ్ళిపోడు అది.
అలా చూడు ఎలా పోతున్నాడో. చూసావాడు చూసావాడు, ఎవడ బిడ్డ ఎవడికి అవుతాడు, మనకు అవుతాడా?
అవును.
ఎలాదంటదో జైనా, ఈ ఇల్లు మీదేనా, ఈ ఇల్లు మీదేనా అంటుంది ఆవిడ.
తీసుకోండి ఎక్కించి వెళ్ళిపోతుంది.
మొన్నసారి ఎత్తుకుంటేనే ఇలాగ వస్తా వస్తా తీసుకుని పోయింది శంకల పిల్ల కూరండి.
కడగాలి కదా.
ఈ ఇల్లు మీదేనా అంటది ఆవిడ.
బాగా అడుగు.
అదండి మొత్తానికి ఝాన్సీని కడగమంటాను. ఇంక సింహాచలం గారు వచ్చారు కొనడానికి.
పెట్టారు
ఏం కాదు,
ఆవిడ నాన్న పడుకొని చక్క పడుకొని వచ్చినారట, ఖాళీగా ఉన్నప్పుడు వచ్చి
ఆవిడంటే కూర్చోంటుందా ఇలా చూపెట్టమ్మా.
కాదు, ఇది మట్టుకు అబద్ధం. మా తలుపులు మూసున్నాయి అన్నది అబద్ధం.
నేను వచ్చాను,
కాదు దాకా అదే నెత్తి మీద పోతుంది.
మా తలుపులు మూసున్నాయి అన్నది అబద్ధం.
నేను వచ్చాను, వచ్చి చూశాను, బాత్రూంలోకి ఒకరు
ఉన్నది
బాగానే చేపలు
వెళ్ళిపోతున్నారు, తలుపులు వేసి ఉన్నాయి.
అస్సలు ఇది అబద్ధం, ఇది అబద్ధం.
లేకపోతే లేదని వచ్చాను. నాకు
తలుపులు తీసి ఉండమన్నది జరగదు.
అమ్మో అమ్మో ఎంత పెద్ద ఉన్నాయో.
సెల తీసాను, కూర్చుంది.
మళ్ళీ అది మూసేకు తీయదే చిన్ని వేస్తావు ఆకు పరుగులు ఎందుకు?
ఎందుకు మరి ఆగుబెల్లి అయ్యి
ఆకుబడి అయ్యి
అవి ఆకులు ఏటే అయ్యి
గుండుబార అయ్యా ఆగుబెల్లి అనుకుంటుంది.
అయ్యా
అయ్యో ఇయ్యా ఆగుబెల్లి,
బాగుంటాయి కాదు.
మొన్న ఆకు పరుగులని అలా టీకా చూపించావు.
కాదు, ఇందాక కండతో ఉన్నాయి కదా, ఏం చేపలు?
ఈ ఆగుబెల్లి ఇది ఇగో ఈ గొరసలు
ఏమొద్దు కానీ ఆ గొరసలాడి అవి
గొరసలు, గొరసలు బాగుంటాయి అనుకుంటాయి.
లేవు గొరసలు.
అవి అయ్యి
గుడ్డుపాడు గుడ్డుపాడు గుడ్డుపాటలు గుడ్డుపాటలు బాగుంటాయి చూడండి.
ఇవి బాగుంటాయి అలా, ఇవి బాగుంటాయి,
మరి ఇలాంటి మీద అయితే అదిరిపోయిందిలేమో. వద్దులే పొద్దున్నే అయ్యేటట్టు కొద్దిగా.
అదొకటి
ఇవి బాగుంటాయి కదా గుండుబార. అది ఎంత రుచి ఉంటుంది, వీటి మీద రుచి ఎక్కువ అయ్యి.
బాగుంటే
ముళ్ళు
ఇలా చేప ఉంటుంది.
ముళ్ళు ఉంటుంది అది.
చేప ముళ్ళు ఒకటే, చేప ఎన్ని ముళ్ళు ఒకటే.
ఎన్ని ముళ్ళు ఉంటుంది, ముళ్ళు ఉంటుంది మరి. అయ్యమ్మో తట్టలా ఉన్నాయి.
సింహాచలం గారు వాళ్ళు చేపలు తీసుకుని బేరం ఆడితే వాళ్ళకి వీళ్ళకి బేరం కుదరలేదండి. నాకు బేరం ఆడడం రాదో తెలీదు, లేదంటే నన్ను చూస్తేనే ఎక్కువ కేసేస్తారో తెలియదు, కానీ నాకు 100 రూపాయలకి ఇచ్చింది. అదేమమ్మా మరి వాళ్ళకి 40కి ఇస్తానంటున్నావంటే ఆ చేపలు వేరు ఈ చేపలు వేరు అన్నదండి. ఇంకేదైతేనేమి ఇంక మరి ఇంకేం చేయలేం కదా, తీసేసుకున్నాక నేనైతే 100 రూపాయలకి తీసేసుకున్నాను. ఇంకా వాళ్ళేమో బేరం ఆడి తీసుకోలేదు. సేత్రాలు పొడుచుకుంటున్నారండి.
ఏమేశారు?
40 ఇచ్చి వేసుకో.
జాగ్రత్త.
అట్లా ఓపిలేని మూడు అంటే ఏరా ఉందారా అని అడిగితే
నువ్వు అనుకో, నువ్వు దామా
ఓపిక లేని మొగుడు ఏరేగా ఉండమన్నాడు.
ఉన్నాం.
ఏ ఎందుకని నాకు అర్థం అవ్వలేదు.
సాత్రాలు పడుచుకున్నాడు ఇద్దరేమో.
అదే అర్థం అవ్వలేదు అంటున్నాను. ఎందుకు ఏరేగా ఉండమన్నాడు? ఓపిక ఆడికి లేకపోతే ఏరేగా ఉండు.
ఓపిక లేదు, 20 ఇస్తానంటుంది, 30 ఇస్తానంటుంది, పర్లేదు 40 ఇచ్చేయండి అన్నాను. మాకు వద్దు అని పోయింది. ఓపిక లేని మూడు ఏరే ఉందామంటే ఓపిక లేదు, ఓపిక లేనిది ఎందుకు మ్యారేజీ?
ఆహా, అంతే.
అది ఏరే పెట్టినా సుఖలేదు, ఓపిక
ఏరే పెట్టినా సుఖం లేదు కదా.
అవునా?
ఉంటేనే కదా అది పెడతాడు.
నాకు ఇప్పటికే అర్థం అవ్వలేదు.
ఇప్పటికీ నాకేం అర్థం అవ్వలేదు, వాళ్ళు నవ్వుకుంటున్నారండి. ఇంకేం చేయాలో నాకు తెలియలేదు. సరే అంటే శాస్త్రాలు తెలియదండి. తర్వాత సెటైర్లు వేస్తారు చక్కగా, మాట అంటే మాట వెనకాల సెటైర్లు వచ్చేస్తాయి చక్కగా. కొంతమందికి ఆ సెటైర్లు కూడా రావు. ఏదన్నా ఉంటే ముఖం మీద మాట్లాడేస్తాను అంతే. నాకు ఏదన్నా మాట్లాడాలనిపించింది అనుకోండి ముఖం మీద అనేస్తాను, అదొకటే నా లోపం. అలా ఎందుకు అంటామని మా పిల్లలు కూడా దెబ్బలాడతారు. కానీ ఎందుకమ్మా ముఖం మీద అనేస్తావు, ఏ తర్వాత ఏదో మాట్లాడుకోవచ్చు కదా అంటారు. ఏటోనండి అలాగా ముఖం మీదే అడిగేస్తాను, ఇంకంతే అక్కడితో మర్చిపోతాను. అదొకటే వచ్చు, సెటైర్లు అర్థం కాదు. చిటిక్కుని ఒక మాట అంటే వెనకాల సెటైర్ చక్కగా వచ్చేద్దండి కొంతమందికి. అదేంటో మరి నాకు అసలు రావు అలాగా. ఇంకా అలా జరిగింది. ఇంక ఝాన్సీకి తీసుకొచ్చానండి. ఇంక చేపలు కడిగేయమని అసలు కడిగేసిన తర్వాత ఇంకా వండేద్దాం అనుకున్నాం, కానీ ఇంకా ఆ రోజు అవ్వలేదండి. తెల్లారి వండుదాంలే అనేసి ఉంచేసాను. ఇంక మొత్తానికి ఝాన్సీ కూడా శుభ్రంగా కడిగేస్తుందిలేండి. నేనైతే 100 రూపాయలకి తీసుకున్నాను. తర్వాత అప్పల నర్సు గారు కూడా ఇంకా వాళ్ళు తీసుకోలేదని 40 రూపాయలకి ఈవిడ తీసుకుంది. చేసింది కానీ ఇంకా వాళ్ళు మళ్ళీ తినమండి, రేపు శనివారం తీసేసుకోండి అని అవి కూడా నాకే ఇచ్చేసింది. ఆవిడ తీసుకున్న 40 రూపాయల చేపలు ఆవిడే చేసేసి కడిగేసి ఇచ్చేసిందండి. అయితే మనం తీసుకున్న 100 రూపాయల చేపలు మటుకు ఆవిడ చేసింది కదా చేపలు ఆవిడ, ఇంకా ఝాన్సీ కడిగింది అన్నమాట. అయితే ఈ వీడియో అండి అప్పుడుదే, 15 రోజుల క్రితందే. అప్లోడ్ చేయడానికి కొంచెం జస్ట్ యూట్యూబు పాన్ కార్డు అప్లై చేయమని పెట్టింది. ఇంకా అందుకని ఇది అప్లోడ్ చేయలేదు. అయితే ఇది అప్పుడప్పుడు ఒక వీడియో పెట్టమన్నారని ఇంకా పెడుతున్నానండి ఈ వీడియో. రేపు ఎల్లుండిలో పాన్ కార్డు వచ్చేస్తే వీడియోలు స్టార్ట్ చేస్తాను. లాస్ట్లో చిన్న వాయిస్ ఇవ్వడం ఆగిపోయింది అప్పుడు, అందుకని ఇంకా ఆ వాయిస్ ఈరోజు ఇలా ఇచ్చేస్తున్నాను, చెప్తున్నాను అనమాట వివరం. మొన్న నువ్వులు ఉండలది కూడా అప్పుడు చేసిన వీడియోనండి. అయితే యూట్యూబ్ ఇంకా అలా మెసేజ్ ఇచ్చింది కదా, మళ్ళీ పెడితే ఏమన్నా ప్రాబ్లం ఏమవుతుందేమో అన్న ఉద్దేశంతో 25 డేట్ పెట్టాను దానికి, అప్లోడ్ చేసిందే. అయితే నేను మర్చిపోయాను 25 డేట్ పెట్టింది, ఆ రోజు అప్లోడ్ అయిపోయింది అనమాట. సరే ఏమవదు అన్నారని ఇంకా ఈ వీడియో కూడా అప్లోడ్ చేసేస్తున్నాను. పాన్ కార్డ్ వెరిఫికేషన్ అయిపోయిన వెంటనే అసలు ఏం జరిగింది ఏంటి అన్నది మీకు వివరం పెడతానండి. ఇంకా ఆవిడ ఇచ్చిన 40 రూపాయల చేపలు అయ్యి ఇంతేనండి. ఉంటానండి, బాయ్ అండి.